హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో వెలక్కాయ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందు గుజ్జు తీసి ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిరపకాయని ముక్కలు చేసి దానిలో వేయాలి. కొద్దిగా జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, తగినంత ఉప్పు. ఒక్క కాయతో చూపిస్తున్నా కాబట్టి కిచెన్ రోల్లో వేశాను. అదే రెండు మూడు కాయలుంటే బయట పెద్ద రోల్లో వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. రోల్ లేకపోతే ఆన్ ఆఫ్ చేసి రెండుసార్లు తిప్పేస్తే ఈ విధంగా వస్తుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో తగినంత పెరుగు వేసుకుని కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత బాణలి పెట్టి దానిలో రెండు చెంచాల నూనె వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపంతా వేయించాలి. వేగిన తర్వాత వేగిన పోపుని పచ్చడిలో వేసి కలపాలి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.